హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఏంటంటే చాలామందికి షార్ట్ videos అయితే చాలామంది రోజుకి ఒక రోజు చేస్తారు, 2 రోజులు మానేస్తారు. అలా చేయకూడదు అనమాట. డైలీ వచ్చి ఏదో షార్ట్ వీడియో కంపల్సరీ పెట్టాలి, అప్పుడే మనకి సబ్స్క్రైబర్స్ అనేది బాగా పెరుగుతారు. నేను అలాగే చేసేదాన్ని. డైలీ రోజుకొచ్చి 5-3 shorts అయితే చేసేసేదాన్ని. చక్కగా డైలీ రోజుకి అలా షార్ట్ videos డైలీ పోస్ట్ చేయండి ఫ్రెండ్స్, అప్పుడే సబ్స్క్రైబర్స్ అనేది మనకు బాగా పెరుగుతారు. నేనైతే అలా చేసేదాన్ని. నాకు రోజుకొచ్చి నేను ఒక కామెడీ అని, ఒక డ్యాన్స్ అని, ఒక యాక్షన్ సాంగ్ అలాంటివి చేసేదాన్ని. అలాగా రోజుకి 5 చేసేదాన్ని. 6 మంత్స్లో నాకు సబ్స్క్రైబర్స్ అనేది 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు. మీరు కూడా అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఏంటంటే షార్ట్ వీడియోకి లాంగ్ వీడియో రిలేటెడ్గా పంపించడం లింక్ తెలియదు అనమాట. అదైతే మీకు చూపిస్తాను. ముందుకైతే మనకి
వైటీ స్టూడియో యాప్ ఉంటుంది కదా,
వైటీ స్టూడియో అనేది ఉంటుంది కదా, వైటీ స్టూడియో అనేది ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. వైటీ స్టూడియో అనేది ఆన్ చేసుకోవాలి. ఇదిగోండి, అలాగా ఆన్ అయిన తర్వాత షార్ట్స్లోకి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఒక షార్ట్ చేస్తామనుకో, ఆ షార్ట్కి లాంగ్ వీడియో లింక్ ఎలా పెట్టాలో మీకైతే చూపిస్తాను. ఇప్పుడు నేను మేఘమా అన్న సాంగ్ అయితే చేశాను, దాన్ని మీకు ఓకే చేస్తున్నాను. ఇంకోండి, మీకైతే దగ్గర పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మేఘమా అన్న సాంగ్ అయితే నేను తీసుకున్నాను అనమాట. అందులో ఇక్కడ ఉంది చూసారా,
పెన్సిల్ సింబల్ లాగా ఒకటి ఉంది చూసారా, అది
దీని మీద క్లిక్ చేసుకోండి. అక్కడ రిలేటెడ్ వీడియో అని కనిపిస్తుందా చూసారా, దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. దానికి నేను రిలేటెడ్గా నేనైతే వంటలు చేస్తుంటాను, లాంగ్ వీడియో అయితే పెట్టాలనుకున్నాను. ఇంకోండి, వంట గోరింటాకు కాకరకాయ ఉల్లికారం చేసింది, దానికి రిలేటెడ్ వీడియో ఇది పెట్టాలనుకున్నాను నేనైతే. ఇలాగ ఆన్ చేయడం అనమాట. ఇంకోండి చూడండి, మేఘమా అన్న సాంగ్కి రిలేటెడ్ వీడియో వంట గోరింటాకు అన్నది యాడ్ అయిందనమాట. మనం షార్ట్స్ చూసేటప్పుడు సేవ్ చేసేయడమే. వీడియో ఎడిట్ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, బ్యాక్ వచ్చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అలానే లైవ్ చేయడం గురించి కూడా అయితే చెప్తాను మీకు. చాలామంది లైవ్ చేయడం తెలీదు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. అయితే ముందుగా అయితే మనం యూట్యూబ్లోకి అయితే వెళ్ళాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి అయితే లైవ్లు చేయడం అయితే తెలియదు అనమాట. ఆ లైవ్ చేయడం గురించి అయితే నేను మీకు చెప్తాను చూడండి. ముందుగా అయితే మనం యూట్యూబ్లోకి అయితే వెళ్ళాలి. ఇంకోండి youtube మీద ఆన్ చేస్తాను అనమాట. వెళ్ళిన తర్వాత మన ఛానల్ ఓపెన్ అయ్యింది చూసారా. ఇంకోండి ఇక్కడ ప్లస్ బటన్ ఉంది చూసారా, దీని మీద అయితే ఆన్ చేయండి. అక్కడ ఇంకోండి వీడియో, షార్ట్, లైవ్ మూడోది అనమాట. లైవ్ అని చూసారా, ఇంకోండి లైవ్. ఇక్కడ నెక్స్ట్ అని పడింది చూసారా, ఆ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ మనకి ఇది ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా అనమాట. ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్, బ్యాక్ అయితే బ్యాక్. అంగోండి ఫ్రంట్ అది. ఇదేమో వాయిస్, మనకి ఎప్పుడైనా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు అలాగా వాయిస్ కట్టుకోవడానికి ఇది. ఇదేమో హారిజెంటల్ వెర్టికల్, వీడియో అడ్డంగా నిలువుగా రావడానికి. ఇది అయితే మనం ఇక్కడ థంబ్నైల్ పెట్టుకోవడానికి అనమాట. టైటిల్ ఉంటుంది కదా, టైటిల్ పెట్టుకోవడానికి. ఇంకా సెలెక్ట్ ఆడియన్స్, మనకి no it not made for కిడ్స్లో పెట్టుకోవాలన్నమాట మనం ఎప్పుడైనా సరే.
మనం లైవ్ చేసేటప్పుడు పబ్లిక్లో పెట్టుకుని చేయాలన్నమాట.
బ్యాక్ వచ్చేద్దాం. అందులో నెక్స్ట్ నొక్కి ఇంకో గో లైవ్ అన్ని పెడితే ఆటోమేటిక్గా లైవ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, నేను బ్యాక్ వచ్చేసాను.
కొత్తగా నా ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బ్యాక్ వచ్చేసాను, క్లోజ్ చేసేస్తాను. అంతే ఫ్రెండ్స్, లైవ్ గురించి, shorts గురించి అయితే రిలేటెడ్ వీడియో గురించి అయితే మీకు చెప్పాను. మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching friends. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends.